నమస్తే, welcome to Mega Nine. This is Tejaswi. అనంతపురంలో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు ఇళ్లు, కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. నీట మునిగిన ఇళ్లలో అన్ని వస్తువులు తడిసి ముద్దయిపోయాయి. వర్షపు నీరు ఇళ్లలోకి చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్ల నుండి బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది. రాత్రి నిద్ర లేక, ఉదయం ఆహారం లేక స్థానికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు.
హర్ష, నువ్వు పట్టుకో, ఆయన పక్కన పోమను. నువ్వు పట్టుకో, పక్కరా బా నువ్వు.
రే రారా రే, రా ఇంక బయటికి రా, బండల కింద ఉండద్దు రా.
ఆ, ఇట్లా ఇట్లా తోసేయండి. అట్లా వెనక్కి తోసేస్తే నీళ్లు బాగా ఫ్లో ఫ్రీగా ఫ్లో అయిపోతాయి. ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేస్తున్నాము. కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ అందరికీ ఇచ్చారు.
సురేష్, ఇది రాధా స్కూల్ పక్కన ఉన్నటువంటి వంక. దాదాపు ఇవాళ ఏడెనిమిది వేల క్యూసెక్లు వాటర్ పోతూ ఉన్నాయి. ఈ వంకకు కాంపౌండ్ అడ్డముగా కట్టినారు. మీరైనా మీ వార్తల ద్వారా ఇది వారికి పంపించి ఇవన్నీ అడ్డం తొలగిస్తారని.